హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం శ్రావణ మాసంలో శుద్ధ పంచమి నాడు జరుపుకునే పవిత్ర పండుగ నాగపంచమి గురించి తెలుసుకుందాం. నాగపంచమి రోజున నాగదేవతలను పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. మరి ఈ నాగపంచమి ప్రాముఖ్యత ఏంటి, దీని వెనుకున్న కథలు మరియు ఎలా పూజ చెయ్యాలి వంటి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా దీని వెనుకున్న కథలను తెలుసుకుందాం. ఒక ప్రసిద్ధ కథ ప్రకారం శ్రీకృష్ణుడు తన బాల్యంలో యమునా నదిలో నివసించే కాళీయుడు అనే భయంకరమైన విషసర్పం నుండి ప్రజలను రక్షించాడు. కాళీయుడి విషం వల్ల యమునా నదిలోని నీరు కలుషితమై ప్రజలు, పశువులు మరణిస్తుండేవారు. శ్రీకృష్ణుడు కాళీయుడిని అణిచివేసి అతని పడగలపై నాట్యం చేశాడు. కాళీయుడి భార్యలు శ్రీకృష్ణుడిని వేడుకోగా కృష్ణుడు కాళీయుడిని క్షమించి ఇకపై ఎవ్వరికీ హాని కలిగించవద్దని ఆజ్ఞాపించి అతన్ని నది నుండి వెళ్ళగొట్టాడు. ఈ సంఘటన జరిగిన రోజును నాగపంచమిగా జరుపుకుంటారని కొందరు నమ్ముతారు. మరొక నమ్మకం ప్రకారం నాగలోకంలో నివసించే నాగకన్యలు ఈ రోజున భూలోకానికి వస్తారు. వారిని పూజించడం ద్వారా సర్ప సంబంధిత భయాలు తొలగిపోతాయని, సుఖశాంతులు కలుగుతాయని విశ్వాసం. ఇప్పుడు నాగపంచమి యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. నాగపంచమి అనేది నాగదేవతలకు అంకితం చేయబడిన ఒక ముఖ్యమైన పండుగ. హిందూ సంస్కృతిలో పాములను దేవతలుగా, పవిత్రమైనవిగా కొలుస్తారు. నాగదేవతలు శివునికి, విష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైనవి. శివుడు నాగభూషణుడు కాగా విష్ణువు ఆదిశేషునిపై శయనిస్తాడు. అందుకే ఈ రోజున నాగదేవతలను పూజించడం ద్వారా శివకేశవుల అనుగ్రహం కూడా లభిస్తుందని విశ్వసిస్తారు. ఈ రోజు నాగదేవతలను పూజించడం వల్ల సర్పదోషాలు తొలగిపోతాయి, సంతాన ప్రాప్తి కలుగుతుంది, కుటుంబంలో సుఖ సంతోషాలు, ఆరోగ్యం, ఐశ్వర్యం వృద్ధి చెందుతాయి, పాము కాటు నుండి రక్షణ లభిస్తుందని నమ్ముతారు. ఇప్పుడు నాగపంచమి పూజ విధానాన్ని తెలుసుకుందాం. నాగపంచమి రోజున నాగదేవతలను భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. చాలా మంది భక్తులు సమీపంలోని పుట్టల వద్దకు వెళ్ళి పూజ చేస్తారు. పుట్టకు పసుపు, కుంకుమ, గంధం పూసి పువ్వుల నైవేద్యాలు సమర్పిస్తారు. పుట్టలో లేదా నాగదేవత విగ్రహం వద్ద పాలు, గుడ్లు, వడపప్పు, చలిమిడి, నూనె, దీపాలు, తాంబూలం, పండ్లు, కొబ్బరికాయ వంటివి సమర్పిస్తారు. పుట్ట వద్దకు వెళ్ళలేని వారు ఇంట్లోనే నాగదేవత విగ్రహాన్ని లేదా పటాన్ని ప్రతిష్ఠించి పూజ చేయవచ్చు. పసుపుతో చేసిన నాగప్రతిమను పూజించడం కూడా ఆనవాయితీ. ఓం నాగరాజాయ నమః, ఓం నాగదేవతాయ నమః వంటి మంత్రాలను పఠించడం, నాగసూత్రాలను చదవడం లేదా వినడం వల్ల మంచి జరుగుతుంది.
మరియు నాగదేవత విగ్రహం లేదా పటం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఈ విధంగా నాగపంచమి రోజున మీరు కూడా నాగదేవతలను భక్తి శ్రద్ధలతో పూజించి వారి అనుగ్రహాన్ని పొందాలని ఆశిస్తున్నాను. ఆ నాగదేవత యొక్క అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నాగపంచమి శుభాకాంక్షలు. మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలున్నా, ఎటువంటి వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.